శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి ఆలయము గాజువాక ఆర్టీసీ డిపో ఆవరణలో ఉన్న ఆలయంలో గత 17 సంవత్సరాల నుండి దుర్గమ్మ వారిని నెలకొల్పిన దగ్గర నుండి ప్రతి సంవత్సరము దసరా మహోత్సవములను నిర్వహించుచున్న ఆ మహోత్సవాలకు సంబంధించి ఈ రోజున 10 గంటల 20 నిమసములకు పసుపు రాట మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆలయ చైర్మన్ పిల్ల శంకర్రావు, జగదీశ్వరి దంపతులు చేతుల మీదుగా రాట మహోత్సవము కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమంలో అనేక మంది మహిళా భక్తులు స్వచ్ఛందంగా దసరా మహోత్సవ రాట కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడం జరిగింది. గాజువాక కోలాట కమిటీ ఆధ్వర్యంలో కోలాటం మహోత్సవములు నిర్వహించడం జరిగింది. అనంతరం భక్తులకు అన్న సమారాధన కార్యక్రమము అనంతరం తాంబూలం, పసుపు కుంకుమలు మరియు చీరను అమ్మవారికి వచ్చిన చీరను ఇచ్చి మహిళలను ఆనందింపచేశారు. ఈ కార్యక్రమానికి వచ్చిన మహిళలందరూ అమ్మవారి ప్రసాదంతో అమ్మవారి చీర లభించడం చాలా ఆనందముగా ఉన్నది, మా అదృష్టంగా భావిస్తున్నాము అని తెలియచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ వారు వెలుగ శ్రీనివాస్, సంపతిరావు, అన్నామురాజు, ప్రసాద్, వెంకన్న, రమణ, లోవరాజు, అనేక మంది ఆర్టీసీ కార్మికులు ఈ దసరా మహోత్సవ రాట కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన మహిళా భక్తులందరకు ఆలయ కమిటీ వారు మధ్యాహ్నం అన్న సమారాధన అనంతరం అమ్మవారికి వచ్చిన చీరలను మహిళా భక్తులకు తాంబూలంతో అమ్మవారి చీరను కానుకగా ఆలయ చైర్మన్ పిల్ల శంకర్రావు, జగదీశ్వరి దంపతుల చేతుల మీదుగా చీర, పసుపు, కుంకుమ, తాంబూలం ఇవ్వడం జరిగింది. అనంతరం ఈ సంవత్సరం దసరా ఉత్సవాలను సెప్టెంబర్ 22, 2025 సంవత్సరం మొదలుకుని అక్టోబర్ 2, 2025 సంవత్సరం వరకు విజయవాడలో శ్రీ కనకదుర్గమ్మవారు ఏ రోజున ఏ అవతారాలలో దర్శనం ఇస్తారో ఆ అవతారాలలో నే ఇక్కడ కూడా దుర్గాదేవిని అలంకరణలతో దుర్గాదేవి భక్తులకు దర్శనం ఇస్తారని, పూజా కార్యక్రమాలు కూడా జరుగుతాయని ఆలయ కమిటీ వారు తెలియచేశారు.
गिरिनन्दिनि नन्दितमेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि किल्बिषमोषिणि घोषरते धनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि जगदम्ब मदम्ब कदम्ब वनप्रियवासिनि हासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्गनिजालय मध्यगते मधु मधुरे मधुकैटभगञ्जिनि कैटभभञ्जिनि रासरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि शत।
వక్రతుండ హేరంబ విఘ్నహరణ శరవణ భవ సహోదర పాపనాశన శరవణ భవ.
అందరికీ నమస్కారం. నా పేరు పిల్లా శంకర్రావు, విజయదుర్గ అమ్మవారి ఆలయ వ్యవస్థాపకులు. మరి ఏదైతే అమ్మవారి నవరాత్రి మహోత్సవాలు ఉన్నాయో మరి ఈ సంవత్సరానికి గాను మరి ఈరోజు అమ్మవారి రాట మహోత్సవం జరిగింది. మరి ఈ రోజు నుంచి అమ్మవారి నవరాత్రి మహోత్సవానికి సంబంధించి పనులన్నీ కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. మరి ప్రతి ఏటా జరిగినట్లుగానే ఈ సంవత్సరం కూడా అమ్మవారి నవరాత్రి మహోత్సవాలు అద్భుతంగా చేపట్టాలని అయితే కమిటీ తీర్మానం చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మరి 22/9/2025 నాటి నుండి మరి అమ్మవారి నవరాత్రి మహోత్సవాలు అయితే జరగబోతున్నాయి. మరి ఈ నవరాత్రి మహోత్సవాల్లో మరి అమ్మవారి పల్లకి సేవలతో పాటు మరి సారి ఊరేగింపు, అఖండ జ్యోతి ప్రదర్శన, మరి అంతేకాకుండా మరి రథోత్సవం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అలాగే అమ్మవారి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం రోజున లక్ష కుంకుమ పూజతో పాటు భారీ అన్న సమారాధన కార్యక్రమం కూడా కమిటీ వారు అయితే చేపట్టడం జరిగింది. మరి అమ్మవారికి భక్తులు అత్యధిక సంఖ్యలో హాజరవుతూ ఉన్నారు. మరి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అయితే స్వీకరించడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమము మరి భక్తుల సహకారంతో అలాగే గాజువాక డిపో ఆర్టీసీ కార్మికుల సహకారంతో మరి అద్భుతంగా చేపట్టడం అయితే జరుగుతూ ఉందని చెప్పి కూడా మరి సభాముఖంగా మనం చేస్తున్నాం.
అమ్మవారిని స్థాపించి నేటికి 17 సంవత్సరాలు పూర్తయ్యి 18 సంవత్సరాలకు అయితే వచ్చాము. మరి కాబట్టి ప్రతి ఏటా జరిగినట్టుగానే ఈ సంవత్సరం కూడా అద్భుతంగా అమ్మవారి నవరాత్రి మహోత్సవాలు జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి పూజ అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. నమస్కారం. Thank you.
अयि निज हुङ्कृति मात्र निराकृत धूम।
సందెకాడ పుట్టిందట్టి ఛాయల పంట.
మేము శంకర్రావు గారి ఆధ్వర్యంలో లలితా పారాయణం చేస్తున్న ఈ 7-17 సంవత్సరాలు బట్టి మేమందరం లలితా పారాయణ గ్రూపు. మమ్మల్ని అందరినీ కూడా ఆయన చాలా బాగా అక్క చెల్లెల్లా చూస్తారు.
కోలాటకం హై స్కూల్ రోడ్డు గాజువాక అండి. మేము అన్ని పండుగలకు కూడా కోలాటకం వేస్తాం. మా మేడము రమ్మ గారు. మేము 100 మంది టీం అండి. మేము ఎక్కడైనా వినాయకుళ్ళు పండుగలు ఏవైనా కూడా మేము వేస్తాం అనమాట. మాది గౌరీ అన్నమయ్య కోలాటం.
సేవకై మాత్రమే చేస్తామండి కోలాటం. అమౌంట్ ఏం తీసుకోము.
మేము ఓన్లీ సర్వీస్ మాత్రమే చేస్తాం.
టి శంకర్రావు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. మేము విజయదుర్గ అమ్మవారి గుడిలో ప్రతి శుక్రవారం సాయంత్రం కూడా లలితా పారాయణం చేస్తున్నాం. ఈ 7 17 సంవత్సరాలు బట్టి మేము ఆయన ఆధ్వర్యంలో లలితా పారాయణం చేస్తూ బయట కూడా ఆయన చెప్పినట్టుగా గుళ్ళో కూడా చదువుతూ ఉంటాం. మమ్మల్ని అందరినీ కూడా ఆయన చాలా బాగా చూస్తున్నారు. నాకు ఒక లక్ష కుంకుమార్చన అన్నీ కూడా ఉంటాయి.
मल्लरते विरचितवल्लिक पल्लिक मल्लिक भिल्लिक भिल्लिक वर्गवृते सितकृतफुल्लसमुल्लसितारुणतल्लज पल्लव सल्ललिते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూల శక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. ఓంకార రావాల అలల కృష్ణా తీరంలో ఇంద్రకీలగిరిపైన వెలసెను కృతయుగములోన. ఈ కొండపైన అర్జునుడు తపమును గావించెను, పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయుడైన అర్జునుడి పేరిట విజయవాడ అయినది ఈ నగరము. జగములన్నీయూ జేజేలు పలుకగా కనకదుర్గకైనది స్థిర నివాసము. మేలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెల మోము, కోటి కోటి ప్రభాతాల అరుణిమయే కుంకుమ. అమ్మ మనసు పడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కు పుడక, ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించే దుర్గ రూపం. ముక్కోటి దేవతలందరికీ ఇది ఏ ముక్తి దీపం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. దేవీ నవరాత్రులలో వేద మంత్ర పూజలలో స్వర్ణ కవచమును దాల్చిన కనక దుర్గాదేవి. భవబంధాలను బాపే బాలా త్రిపుర సుందరి, నిత్యానందము కూర్చే అన్నపూర్ణాదేవి. లోకశాంతిని సంరక్షించే.